హాయ్ అండి, ఎప్పుడు తినేలా కాకుండా ఈసారి మటన్ కీమాని హెల్తీగా అండ్ ఎక్కువ రుచిగా రాగి మటన్ కీమాని ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలో ప్రాసెస్ చూద్దామండి. ప్రాసెస్ చూసే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కర్రీ చాలా బాగుండిద్దండి. ఫస్ట్ ముందుగా మనం దీనికోసం కడాయి పెట్టుకొని పావు కప్ ధనియాలు వేసుకోండి. లో ఫ్లేమ్లోనే కొంచెం దూరగా వేయించుకోండి. ధనియాలు వేగిన తర్వాత వాటి నుంచి దాల్చిన చెక్క, 4 లవంగాయలు, 3 యాలకులు, 10 నుంచి 12 వరకు మిరియాలండి. ఇవి లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇంకా మనం ఇక్కడ ఎక్స్ట్రాగా ఎలాంటి గరం మసాలా, మటన్ మసాలా ఏమి వాడమండి, ఇది ఒక్కటి సరిపోతుంది. ఇన్స్టెంట్గా ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉండిద్దండి. మీరు కూడా తప్పకుండా ఇది స్కిప్ చేయకుండా ట్రై చేసి చూడండి. ఇవి వేగిన తర్వాత లాస్ట్గా ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తీసి ఇవి రెడీగా పక్కన పెట్టుకోండి. మిక్సీ పట్టి అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది కర్రీకి. ఆయిల్ వేసి ఆయిల్ని హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి, వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఒక కప్పు వరకు వేసాను. 3 పచ్చిమిర్చి చీలికలు, 2 కరివేపాకు రెమ్మలు వేసి కొంచెం తిప్పుకుంటూ వేగనివ్వండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. కంపల్సరీ ఆనియన్ వేగాలండి, అందుకే కొంచెం సన్నగానే కట్ చేసుకోండి. చూడండి, ఆనియన్స్ ఇలా లైట్ కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మరొకసారి కలుపుకొని ఇక్కడ నేను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, 2 టేబుల్ స్పూన్ వరకు. ఫ్రెష్ తీస్తే కర్రీ బాగుండిద్దండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటో ముక్కలు వేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మూత పెట్టి టమాటా మగ్గేంత వరకు ఒక 2-3 మినిట్స్ పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు 2-3 మినిట్స్ తర్వాత టమాటా మగ్గిపోతుంది కదా, ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ కీమా అండి, హాఫ్ కేజీ వరకు శుభ్రంగా కడిగి వాటర్ని స్ట్రైన్ చేసుకొని పెట్టుకొని వేసుకున్నాను ఇక్కడ. మీరు కూడా అలానే చేయండి, వాటర్ని కంపల్సరీ స్ట్రైన్ చేయండి. ఇప్పుడు ఈ కీమాని కర్రీలో బాగా కలిసేలా కొంచెం టైం పట్టినా తిప్పండి, కొంచెం హార్డ్గా ఉండిద్ది కదా మటన్ కీమా. ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే 15 మినిట్స్ పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా కీమాల నుండి, అదంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు కొంచెం మూత తీసి వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేసాను నేను ఇక్కడ. ఇక్కడే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి రుచికి తగ్గట్టుగా, అండ్ కారం కూడా మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం కర్రీకి కలిసేలా ఒక 2-3 మినిట్స్ బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ అండి, హాఫ్ కప్ వాటర్ పోసి మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే 15 to 20 minutes పాటు ఉడకనివ్వండి కర్రీని. ఎంత ఉడికితే అంత టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు చూడండి, 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుగు అండ్ కొంచెం పుదీనా తరుగండి. ఇది వేయడం వల్ల కర్రీ మంచి స్మెల్ వస్తుంది, చక్కగా ఉండిద్ది. ఇలా కలిపి మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి పక్కన మగ్గనివ్వండి. మూత తీసి 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ బాగా చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు బాగా తిప్పుకొని ఇక్కడ రాగి వాటర్ అండి, రాగి పిండి 2 స్పూన్స్ తీసుకొని అందులో కొన్ని వాటర్ ఉండలేకుండా ఇలా కలుపుకొని ఆ వాటర్ని లాస్ట్లో మనం ఇలా కర్రీలో పోసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ ఈ రాగి పౌడర్ వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఆ రుచి చెప్పలేమండి. కంపల్సరీ ట్రై చేసి చూడండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు రాగి పిండి మొత్తం ఉడికేలా ఉడకనివ్వండి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది కదా కర్రీ. బాగా కలుపుకోండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే.